ఏంటి శారదా ఇంత ఆలస్యం?
నీకేం బాబు, నువ్వు ఫ్రీ బర్డ్వి. నేను మా వార్డెన్కి ఎంత చెప్పి ఒప్పించాలి?
ఏం చెప్పి ఒప్పించావు?
నా కోసం పాపం భాస్కర్ అనే అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు.
రెండేళ్లుగా?
అదే అదే గ్రాడ్యుయేటు, చాలా మంచి కుర్రాడు అని ఎంత చెప్పినా ఒప్పుకోందే.
మరి ఎలా ఒప్పించావు?
అతను మంచి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నాడు, పాపం నే వెళితే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది అని చెప్తే అప్పుడు సరే ఆల్ the best అని చెప్పి పంపించింది.
May God bless her. Let's have lunch.
ఇవాల్టి భోజనం కొంచెం లేట్ అయినా పర్వాలేదు, పర్మనెంట్గా భోజనం పెట్టి ఉద్యోగం సంగతి ఆలోచించు. ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యావా?
అవుతాను, ప్రిపేర్ చేయి.
Yes,
May come in?
come in,
Thank you.
please sit down.
<laughs> Thank you.
You're Mister Bhaskar?
Yes, Miss Sharada.
What are your qualifications?
I love Sharada.
Uh, What are your uh, hobbies? Hobbies?
I love Sharada. I also love Sharada. I love Sharada.
What <coughs> what is your uh, ambition in life?
To love Sharada and to marry Sharada.
ఏంటే ఇంకా బిడ్డను పెట్టుకున్న దొరసనమలా కూర్చున్నావు? గుడికలవా ఏంటి?
వెళ్తాలవయ్యా. చూడు, నేను ఈ షాపులో కూర్చుంటే ఎంత శోభగా ఉందో.
చుప్రా, తూ బిడ్డ లేకర్ సీదా మందిర్ చలేజా.
ఏటి నువ్వే చెప్పురో.
చుప్రా. ఏయ్ తప్పే, చుప్రా అంటే నోరు మూసుకోమని. పెద్దవాడిని నన్ను అనకూడదు, తప్పు.
రండి మాస్టారు,
ఉంటా మాస్టర్.
మంచిది, నమస్కారం.
నమస్కారం మాస్టర్.
కూర్చోండి.
బాగుందిరా షాపు, కొంచెం కొంచెం పైకొచ్చేస్తున్నావు. ఇది దినదిన ప్రవర్ధమానమై వచ్చే సంవత్సరానికి ఇంతకి రెండింతలు కావాలరా.
అంతా తమ చలవే కదండి బాబు. కాఫీ టీ ఏమైనా తీసుకురమ్మంటారా?
అవేమొద్దుగాను రై, నేను మాట చెప్తాను, నువ్వు వినాలరా.
చెప్పండి బాబు, మీ మాటని ఎప్పుడు కాదన్నాను.
నాకు మంచి చెప్పుల జత కావాలరా.
ఏమిటి బాబు ఈ మాత్రం దానికి అంత ఇదిగా అడగాల? ఉండండి తీసుకొస్తాను.
ఏమే గంగా, ఏమంటున్నాడు చిన్నగాడు?
బాగా అల్లరి చేస్తున్నాడు.
ఏది మాస్టారు, కాళ్ళ పెట్టండి. ఆ బాగా నొప్పాయండి.
చాలా బాగున్నాయిరా. ఇందా,
అబ్బే ఉంచండి మాస్టారు, మీ దగ్గర డబ్బులేంటి, వద్దు ఉంచండి.
ఇప్పుడే కదరా మాట ఇచ్చావు, నా మాట వింటానని.
అది
సర్లే పుచ్చుకో, కాదంటే ఆయన మనసు బాధపడితే.
సర్లే, మాస్టర్ దగ్గర డబ్బులు పుచ్చుకుంటే ఏం బాగుంటుంది?
సర్లే, అంత తెలివున్న వాడివి మాట ఎందుకు ఇచ్చావు?
సర్లే, ఆయన ఇబ్బందులు పెడతారో నాకేం తెలుసు.
సర్లే, తెలియకపోతే ఇప్పుడు తెలుసుకో, ఆయన ఇచ్చింది పుచ్చుకో.
నువ్వే సర్లే, ఆయన నీ బోడి పెత్తనం ఏంటి? పో పో ఇక్కడి నుంచి పో, నీ పని చూసుకో, పో.
చూసారా మాస్టారు, చూసారా? రోజు ఇదే తంతు. చిన్న లేదు పెద్ద లేదు, అందరిలో చిన్నపుచ్చడం, నోటుకొచ్చినట్టు తిట్టడం.
ఏమిట్రా ఈ గిల్లి కజ్జాలు?
లేకపోతే ఏంటి మాస్టారు, మీ దగ్గర డబ్బులు పుచ్చుకోమంటుంది, ఎంత పాపం.
మాస్టారు, మీరు మాట ఇస్తే గానీ నేను ఈ కొట్లో అడుగు పెట్టను, అంతే.
నువ్వేం పెట్టకలా పోతలకే.
అబ్బా నువ్వుండ్రా, నీకు మాట ఇస్తున్నాను, ఏమిటో చెప్పమ్మా.
ఆ చెప్పులకు డబ్బులు తీసుకుని నాకేమని చెప్పండి.
తీసుకోరా, తీసుకో.
చిక్కుస్తారం లేకపోతే సరి, తీసుకో.
తీసుకోండి మాస్టారు.
అదేమిటమ్మా మళ్ళీ నాకిస్తున్నావు?
ఇప్పుడే కదా మాట ఇచ్చారు, నా మాట వింటారని. తీసుకోండి.
నా మాట నాకే అప్పచెప్పావు, గడుస్తానివే.
ఎందుకు రావచ్చావు?
నా కొడుకు కోసం.
నేను ఇవ్వను పో.
నువ్వు ఇస్తావు, నీ బాబు ఇస్తాడు.
అవునండి సాంబయ్య గారు, ఈ మూడు సంవత్సరాల్లో ఏడు వ్యాపారాలు మార్చారండి. ఒక్కటి కలిసి రాలేదండి కర్మ.
ఏ ఏ వ్యాపారాలు చేశారేంటి?
ఒక్కటేటండి బాబు కర్మ. రాజోల్లో కాజాలు అమ్మానండి, కలిసి రాలేదండి. ఏల్పూర్లో ఎన్నపోస అమ్మానండి, కలిసి రాలేదండి.
సాంబయ్య, సాంబయ్య, ఆ సచ్చినాడు గోవిందగాడు గుడి దగ్గరికి వచ్చి బాబు లాక్కెళ్ళిపోయాడు.
ఏంటి?
నువ్వు తొందరగా వెళ్ళు. ఇదిగో సైకిల్ వేసుకుని వెళ్ళు.
లా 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 లా. లా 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 లా.
ఊరుకో నాన్న.
నీకేమో పరీక్షలు అవ్వాలన్నావు, అయిపోయాయి. నాకేమో ఉద్యోగం రావాలన్నా వచ్చేసింది. మరి మన పెళ్ళికి ఇంకెందుకు ఆలస్యం?
ఆలస్యం కాదు భాస్కర్, ఆమోదం కావాలి. మా సాంబయ్య ఈ సంబంధానికి ఒప్పుకోవాలి, అప్పుడే మన పెళ్లి జరిగేది.
మన సంగతి చెప్పావా?
చెప్పే అవకాశం రాలేదు, వచ్చినా చెప్పే ధైర్యం లేదు.
అయితే ఆయనతో నేనే మాట్లాడతాను.
నమః. అట్టి విధంగా మతంగ మహాముని కన్నబిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్న అరుంధతి ఆలనా పాలనా చూసే బాధ్యతను అప్పగించుట కొరకు సుశ్రామిక నామకున్ పిలిచి, శిష్యుడైన సుశ్రామికుడిని పిలిచి సారసలోచని ఆశ్రమాంతర శ్రీమణి బాలికామణిని జీరి మహత్పరిపూర్ణ ధర్మ సుశ్రీమతి జేయు భారమిడి చెంగట నిల్పెనరుంధతిన్ కృప.
ఆ ప్రకారంగా బాధ్యత స్వీకరించిన సుశ్రామికుడు కమలాక్షికి శాస్త్ర పురాణ గాథలను క్రమమున తెలిపి ధర్మ పరిరక్షణ నేరుప ఎంటు దాటుటల్ సుమలత గంధ పూర్ణ పరిశోభనమౌనటులు
అచ్చంగా నీ కథ లాంటిదేంట్రా? నువ్వు శారద బాధ్యత తీసుకుని చదివించడంలే, అలాగే అరుంధతి బాధ్యత సుశ్రామికుడు తీసుకున్నాడన్నమాట.
సాంబయ్య లోపల ఉన్నాడా గంగా? అవును.
ఆరుంధతి ప్రమద స్వయంవరోద్భవ విభాసిని అయి చెలువొందె పొడిమిను.
షూస్ విప్పేయండి.
అరుంధతి యవ్వనం మొగ్గతొడిగి వికసించింది. ఆమెను చూచిన సుశ్రామికుడు, ఈ మదవతి నేనే ప్రోదినిడి మలిచిన తీవియా, పూలు పూయగా లతముల
ఇదేమిటి శారదా,
అనుకోకుండా వచ్చేసావు
అల్లుకోదగిన అండగా
నాకు ఉత్తరం రాయొచ్చుగా.
భాస్కర్.
నిల్చుట ధర్మమోగదా
సాంబయ్య అని చెప్పానే, వీరే.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఈయన
అని అనుకుంటున్నాడు.
నాతో పాటు కాలేజీలో చదువుకున్నారు.
ఆహా.
కానీ అతని ప్రేమ సంగతి తెలియని అరుంధతి తాను మనసిచ్చిన వశిష్ఠుణ్ణి వెంట నిడుకుని తమ వివాహానికి అనుమతి కోరడం కోసం సుశ్రామికుని వద్దకు వచ్చింది.
అవునండి, ఈ విషయం మీతో చెప్పడానికి శారద సిగ్గుపడుతోంది.
ఆ ప్రేమికుల జంట ఎలా ఉన్నదంటే, ఆమె పువ్వై పూటావి ఆతడనగా, అతడు చంద్రుడు చంద్రిక ఆమెయనగా, ఆమె రససిద్ధి భావము అతడుగాగా, ద్వైతమద్వైతమై ముక్తి దాల్చనచట,
మేమిద్దరం ప్రేమించుకున్నాం. మీ అనుమతితో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం.
శారద, ఇంత సంతోషమైన మాట చెప్పడానికి సిగ్గెందుకు?
ద్వైతమద్వైతమై ముక్తి దాల్చనచట. ఆ అప్పుడు అతని మనస్థితి ఎలా ఉన్నదంటే, గంగ ఉప్పొంగి తలమునుక చంగలిల్చే, భయద ప్రళయాగ్ని నిలువెల్ల ప్రజ్వలిల్చే, శ్వేల కీలాలకము గొంతు చేరి మిల్చే, స్థాణువై నిల్చే. ఒక కొంత సమయమునకు గుండె పగులదు, ప్రాణము కునికి చనదు, తెప్పరిల్లినాడు చిరునవ్వు గుపెనాడు.
ఆ భార్యాభర్తలు ఇద్దరు ఒకళ్ళ పక్కన ఒకళ్ళు కూర్చుని అలా రైల్లో వెళ్తా ఉంటే ఆ ఏం కళ ఏం కాంతి. అమ్మోరు అయ్యోరు ఊరేగింపుకి వెళ్తున్నట్టుగా ఉంది కానీ ఎరా సిన్నా, మన శారదమ్మ మొగుడుతో వెళ్తున్నట్టుగా ఉందిరా. ఏంటి వాసన? తాగితే వాసన కొట్టదంట్రా. అవును తాగాను, బ్రహ్మాండంగా శారదమ్మ పెళ్లి చేసినందుకు తాగాను, సంతోషంగా శారదమ్మని అత్తోరింటికి పంపినందుకు తాగాను. ఎవడ్రాట చేయగలిగింది? మగాడు ఎవడైనా ఉంటే రమ్మనా. నాకు జరిగిన విషయం దిగమింగాలంటే మామూలు గుండె సాలుద్దా? అదంతా తట్టుకుని ఆగుద్దా? శారద ఏంటిదంతా? శారదని అట్టా ఇట్టా చూసుకున్నానా? నాయుడు బావ ఎంకిని దాచుకున్నట్టుగా గుండెల్లో పెట్టి దాచుకున్నాను. ఎంకి నా ఎంకి సిరునవ్వు నాకుంటే ఎందుకీ ఎన్నెలలు నాకెందుకంటే ఎంకి నా తప్పు రైట్ తప్పు. ఇక శారదమ్మ ఆలోచనే రాకూడదు. అంతా మన మంచిగా జరిగింది అనుకోవాలా, మర్చిపోవాలా. అనుకోవడం ఏమిటి, మన మంచిగా జరిగింది. ఒరే సినా, చాలా మంచి జరిగిపోయింది రోయ్. ఒకవేళ నేనే శారదమ్మను పెళ్లి చేసుకుని ఉంటే, మాకే పిల్లలు పుట్టుంటే అప్పుడేం జరిగేది? చెప్పు. నువ్వు చెప్పలేవు రోయ్, పసిోడు కదా, నీకు చాలా అన్యాయం జరిగిపోయేది రోయ్. మా సొంత పిల్లల మీద మమకారంతో నిన్ను సరిగ్గా చూసుకునేవాళ్ళం కాదు. అప్పుడు నువ్వేమో దిక్కులేని వాడివైపోయేవాడివి, నాకేమో మా చెల్లికి ఇచ్చిన మాట సెరిగిపోయి ఉండేది. ఆ క్షణంలో చాలా ఘోరం జరిగిపోయేది రోయ్. స్వామి స్వామి, మొదట్లో ఇట్ట ఎందుకు చేసావా అని తిట్టుకున్నాను కానీ నువ్వే కరెక్ట్ అయ్యా. ఆ పశువుని మనసులో పెట్టుకుని నా పెళ్లి సంగతిని నేను మర్చిపోతాను, నువ్వు కూడా మర్చిపో. కాకపోతే ఆయన్ని తల్లిగా సాకే ఆడదిక్కుండదు, నాకు తోడు నీడగా ఉండే పెళ్ళం ఉండదు.